స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఎర్రకోటపై ప్రధాని నరేంద్ర మోదీ వరుసగా పదకొండవసారి జాతీయ జెండాను ఎగురవేశారు. మాజీ ప్రధానులు జవహర్లాల్ నెహ్రూ పదిహేడు సార్లు, ఇందిరాగాంధీ పదహారు సార్లు మాత్రమే స్వాతంత్ర్య దినోత్సవం రోజున ప్రధాని మోదీ కంటే ఎక్కువ సార్లు ఎర్రకోటపై జాతీయ జెండాను ఎగురవేశారు. భారత్ ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవాన్ని జరుపుకుంటోంది. విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియంలో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. కాకినాడ పెరేడ్ గ్రౌండ్స్లో జాతీయ పతాకం ఎగురవేసిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్.
Honorable Chief Minister is requested to hoist the national flag. All the spectators are requested to stand and officers in uniform to salute.
Parade! सलामी देगा राष्ट्र सैल्यूट सलामी शस्त्र। परेड बाजू शस्त्र करेगा बाजू शस्त्र।
Audio Jungle.